నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 12,747 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 1,27,470 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే 22 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 11,685 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాముల బంగారం ధర 1,16,850 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర 174 రూపాయల వద్ద సేలుతూ ఉంటే 10 గ్రాములు 1,740 రూపాయల వద్ద, 100 గ్రాములు 17,400 రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర 1,74,000 రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే 24 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 41 దినారు 430 ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే 22 క్యారెట్లు 38 దినార్ల వద్ద, 21 క్యారెట్ 36 దినార్ల 200 ఫిల్స్ వద్ద, 18 క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర 31 దినారు 50 ఫిల్స్ వద్ద సేల్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము 11,029 రూపాయలు అవుతుంది. 10 గ్రాములు 1,10,290 రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే 6,560 రూపాయలకైతే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరలో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.